ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to my channel. Friends, ఈ వీడియోలో మనం ఏపీ ఎలక్షన్కి సంబంధించి ఎన్నికల కమిషన్ సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే కనుక వైసీపీకి ఎన్నికల కమిషన్ భారీ షాక్ అయితే ఇచ్చింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఏపీలో సార్వత్రిక ఎన్నికల ఏర్పాట్లలో వైసీపీకి భారీ షాక్ అయితే తగిలింది. సార్వత్రిక ఎన్నికల ఏర్పాట్లో వైసీపీకి కేంద్ర ఎన్నికల కమిషన్ భారీ షాక్ అయితే ఇచ్చింది. ఈ మధ్యకాలంలో ఉపాధ్యాయులు అయితే కనుక చలో విజయవాడ ప్రోగ్రాం అయితే పెట్టారు. దానికి సంబంధించిన వివరాలు చాలామందికి తెలుసు. ఎందుకు చెప్తున్నాము అంటే ఇప్పుడు నిన్నటి వరకు కూడా టీచర్లను ఎన్నికల విధులకు దూరంగా పెట్టాలని ఏపీ ప్రభుత్వం అయితే భావించింది. కేవలం సచివాలయ సిబ్బందితోనే ఎన్నికలు నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇప్పుడు టీచర్లు బోధనేతర పనులు అప్పగించకూడదని ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఓటర్ల జాబితాలో చేర్పులు మార్పులను కూడా సచివాలయ సిబ్బందితోనే ప్రభుత్వం సరిపెట్టింది. ఈ విషయంపై తెలుగుదేశం జనసేన అధినేతలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. 2 రోజుల క్రితం చీఫ్ ఎలక్షన్ కమిషన్ను కలిసి ఎన్నికల నిర్వహణ టీచర్లకే అప్పగించాలని టీడీపీ జనసేన నేతలు కేంద్ర ఎన్నికల కమిషన్ను కోరారు. కాగా ఏపీలో నిన్నటితో ఎన్నికల కేంద్ర కమిషన్ అయితే కనుక సమావేశం ముగిసింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టర్లకు కూడా ఎన్నికల విధులకు టీచర్లను కూడా తీసుకోవాలని కేంద్ర ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. ప్రిసైడింగ్ ఆఫీసర్, అలాగే అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్, ఇతర పోలింగ్ అధికారుల నియామకానికి టీచర్ల వివరాలను ఇవ్వాలని ఆదేశించింది. విద్యాశాఖ పరిధిలోని టీచర్లు, బోధనేతర సిబ్బంది వివరాలను 34 కాలమ్స్ ప్రొఫార్మాలో ఫిల్ చేయాలని కేంద్ర ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు మండల విద్యాశాఖ అధికారులు ఈ నెల 12వ తేదీలోపు ప్రొఫార్మా, సాఫ్ట్, హార్డ్ కాపీలను డిఈఓ కార్యాలయాలకు అందజేయాలని తక్షణ ఆదేశాలు జారీ చేసింది. ఈ ఉత్తర్వులను అడ్డుకునేందుకు ఢిల్లీ స్థాయిలో వైసీపీ అగ్రనేతలు ప్రయత్నాలు ప్రారంభించడంతో ససేమేరా అని కేంద్ర ఎన్నికల కమిషన్ తెలిపింది. దేశంలో ఎక్కడా లేని నిబంధనలు ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఉన్నాయని అధికారులను కేంద్ర ఎన్నికల కమిషన్ అయితే నిలదీసింది. సో ఇప్పుడు ఖచ్చితంగా ఎన్నికల విధుల్లోకి టీచర్లను అయితే కనుక ఉపాధ్యాయులను అయితే తీసుకోక తప్పదు.